Montha తుఫాన్ అన్నదాతలను ముంచేసింది. Pamarru నియోజకవర్గం Thotlavalluru మండలం ఈ తుఫాను ద్వారా మొత్తం కూడా ముంచేసే పరిస్థితి అయిపోయింది. చేతికొచ్చే పంట ఈ రకంగా పాడైపోయింది. పెద్దలందరితో కూడా మాట్లాడతాం. కానీ ఒక విషయం నేను తెలియజేసేది, అన్నదాతలు అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. పాల దశలో ఉంది. సరిగ్గా ఇంకొక పది పదిహేను రోజులు అయి ఉంటే కనుక పంట చేతికొచ్చేది. కానీ ఇప్పుడు పరిస్థితి ముందుకి వెనక్కి వెళ్ళలేకుండా మొత్తానికి మొత్తం కూడా దాదాపుగా పంట సగానికి సగం నష్టమైంది. మిగిలిన సగం కూడా ఇప్పుడు ఖర్చు పెరిగిపోయింది, ఖర్చు కూడా పెరిగిపోయింది.
ట్రాన్స్పోర్ట్
కానీ అన్నదాతల కష్టం ఎవరికి రాకూడదు. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా న్యాయం చేసే ప్రభుత్వం మంది. లంక గ్రామాల్లో కూడా హార్టికల్చర్ కమర్షియల్ క్రాప్స్ అంతా కూడా డ్యామేజ్ అయ్యి అవి కూడా రేపు చూస్తాం. ఇప్పుడు ఏదైతే ఈ వరికి సంబంధించి పంట నష్టమైందో రాబోయే రోజుల్లో రెమ్యునరేషన్ చేసి మీకు నష్టపరిహారానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు త్వరలో నిర్ణయం తీసుకుంటారు, మీకు న్యాయం చేస్తారు. ఇక్కడ గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు, ఆయన మాట్లాడతారు.
మరి గౌరవ శాసనసభ్యులు గత రెండు రోజులుగా ఇక్కడ ఏమేమి జరుగుతుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ముందు అందరూ కూడా అధికారులందరూ కూడా ఆదేశించడం, మేము వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో పనిచేయటం, చక్కగా భోజనాలతో పాటు ఎవరికైనా దుప్పటలు లేకపోయినా ఏదైనా అల్పాహారం కావచ్చు, ఏదైనా సరే అధికారులతో పాటు కూటమి నాయకులు మేము కూడా పనిచేసాం. మనకి అకాలంగా వచ్చినటువంటి ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో గత రెండు రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు సచివాలయంలోనే ఉండి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శిబిరాలు పెట్టించి తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరిని బయటికి తీసుకొచ్చి ఈరోజు రైతు రైతు ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి దేవుడు, అలాంటి రైతుకి ఈ రోజున ఆపద వచ్చింది. ఖచ్చితంగా Chandrababu Naidu గారు రైతులను ఆదుకుంటారు. అరటి కానీ, మరి అదేవిధంగా బొప్పాయి కానీ, మరి పసుపు, మరి అదేవిధంగా తమలపాకు, కొన్ని వాణిజ్య పంటలు ఖరీదైనవి ఉండే ఇక్కడ ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి వరి పంటతో పాటు వాటిని కూడా న్యాయం చేయాలని నేను ఈ రోజున కోరుకుంటా ఉన్నాను.
సుంకు పోసుకున్న తర్వాత సుంకు దశ నుంచి పాల దశకు వస్తుంది. ఆ పాల దశ నుంచి గట్టిపడి వరి గింజ ఏర్పడుతుంది. ఇది ఇవాళ ఇవాళ పొజిషన్ బట్టి అయితే మురుగుపోవటం వలన ఎకరానికి పది పదిహేను బస్తాల కంటే ఎక్కువ కాదు. ఆ పది పదిహేను బస్తాల్లో చేను నిలబడి ఉంటే ఎకరానికి గంట మిషన్, వరి కోత మిషన్ గంటతో కటింగ్ అవుతుంది. ఇవాళ అది మూడు గంటలు పడుతుంది. మూడు గంటలు ఈ ట్రాన్స్పోర్ట్తో ఏడెనిమిది బస్తాలు ఖర్చులు అయిపోతుంది. రైతు విపరీతంగా నష్టపోయాడు. రూపాయలు రూపాయి వేస్తే ముప్పాలో ఖర్చు అయిపోతుంది. ఆ పావులో కూడా ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండదు, ఒక రూపాయి కూడా. గవర్నమెంటు రైతులను ఆదుకోవాలని గవర్నమెంట్ ద్వారా మేము బీమా చేయించాం. ఆ బీమా సొమ్ము నష్టపరిహారం వచ్చేట్టుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి MLA గారి ద్వారా తెలియపరుచుకుంటున్నాం. ఓకే.